Telangana రాజకీయాల్లో ఎందరు నేతలు ఉన్నా CM Revanth Reddy, Malkajgiri MP Etela Rajender స్థానం మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. తెలంగాణలో బీఆర్ఎస్ వేవ్ ఉన్న టైంలో కేసీఆర్ ను కొట్టేవాడు లేడు అని రాష్ట్రమంతా అనుకుంటున్న సమయంలో హుజురాబాద్ బైపోల్లో బీఆర్ఎస్ వేవ్ ను ఢీకొట్టి ఎమ్మెల్యేగా గెలిచారు Etela Rajender. బీఆర్ఎస్ ను బీట్ చేసే నాయకుడు లేడు అనుకునే చాలా మందికి బీఆర్ఎస్ కూడా ఒక నార్మల్ పార్టీనే అని తన గెలుపుతో అర్థమయ్యేలా చేశారు. రేవంత్ రెడ్డికి కూడా తెలంగాణలో ఇలాంటి ట్రాక్ రికార్డు ఉంది. తెలంగాణలో ఇక లేదు అనుకున్న Congress పార్టీకి ప్రాణం పోశారు. బీఆర్ఎస్ కు BJP నే ఆల్టర్నేటివ్ అని అంతా అనుకుంటున్న సమయంలో డే అండ్ నైట్ కష్టపడి ఏకంగా అధికారాన్ని సాధించి సీఎం సీట్లో కూర్చున్నారు. ఇప్పుడు ఈ ఇద్దరు నేతలకు ఉన్న ఒక కామన్ కంపారిజన్ Telangana politics లో హాట్ టాపిక్ గా మారింది. సీఎం Revanth Reddy సీఎం అవడం కంటే ముందు మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఎంపీగా ఉన్నారు. ఆయన ఎంపీగా ఉన్న సమయంలో టీపీసీసీ అధ్యక్షుడిగా Congress హైకమాండ్ ఆయనను నియమించింది. ఆ అవకాశాన్ని కరెక్ట్గా వాడుకున్న Revanth Reddy పార్టీ కేడర్ను, నాయకులను ఒక్క తాటి మీదకు తెచ్చి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు Etela Rajender కూడా అదే మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఎంపీగా ఉన్నారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు తెలంగాణ BJP అధ్యక్ష పదవి రేసులో Etela పేరే ప్రథమంగా వినిపిస్తోంది. త్వరలోనే ఆయన్ను తెలంగాణ BJP కి అధ్యక్షుడిగా పార్టీ ప్రకటించే అవకాశం ఉన్నట్లు టాక్ నడుస్తోంది. రేవంత్ ఇక్కడి నుంచే గెలిచి పార్టీ అధ్యక్షుడై సీఎం అయ్యాడు. ఇప్పుడు Etela కూడా దాదాపు అదే లైన్లో ట్రావెల్ అవుతున్నారు. దీంతో Etela కూడా త్వరలోనే తెలంగాణకు సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ ఆయన అభిమాన వర్గంలో టాక్ నడుస్తోంది. ఇలాంటి మ్యాజిక్లు జరిగే అవకాశం తక్కువే అయినా Etela కూడా మామూలు నాయకుడు కాదు. తెలంగాణలో బీఆర్ఎస్ వేవ్ కొనసాగుతున్న టైంలో కూడా కేసీఆర్ తర్వాత నెంబర్ 2 నేతగా ఆయనకు పేరుంది. తెలంగాణలో కేసీఆర్ కుటుంబ సభ్యులకు ఎలాంటి ఫేమ్ ఉందో Etela Rajender కు కూడా అదే స్థాయిలో ఫేమ్ ఉంది. దీంతో ఆయన సీఎం అవకాశాన్ని కూడా కొట్టిపారేయలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రేవంత్ రెడ్డిని పార్టీ అధ్యక్షుడిగా, సీఎంగా గెలిపించిన మల్కాజ్గిరి Etela కు ఎలాంటి ఫ్యూచర్ని ఇస్తుందో చూడాలి.